Hi friends, welcome back to our channel Bhavani vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నా, మీరు కూడా బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఈ వీడియోని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే, అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి ఫ్రెండ్స్. చాలా రోజులు అయింది కదా వీడియో తీయక, ఎందుకంటే ఇంట్లో వైఫై అయిపోయింది, ఫోన్లో బ్యాలెన్స్ కూడా లేవన్నమాట. వస్తాయి అన్నీ ఒకేసారి వస్తాయి, ఇట్లుంటుంది అనమాట. ఇక దేవుడి దగ్గర అయితే దీపం అయితే పెట్టేసిన, ఈరోజు మంగళవారం కదా, దీపం అయితే పెట్టేసిన. ఇక వంట అయితే చేస్తున్నా అనమాట. బీరకాయ అయితే వండుతున్నా, ఫ్రై చేద్దామనేసి. ఇక ముగ్గురమే కదా మేము. రైస్ అయితే పెట్టేసుకున్నా, జలుబైంది అనమాట కొంచెం, రైస్ కూడా అయిపోయింది. నాన్న సరే, ఇంకా గిన్నెలు చూడండి మొత్తం ఎలా ఉన్నాయో కిచెన్లో. ఏంటంటే సింకు వాడొద్దని చెప్పారనమాట ఈరోజు. సింకు వాడొద్దు ఈరోజు కొద్దిసేపు వరకు అనేసి చెప్పారు. కింద వర్క్ జరుగుతూ ఉందంట, సర్లే అనేసి. అమ్మా ఏముంది, లేదు అయిపోయింది, నైట్ తిన్నావా? కర్రీ అయితే బీరకాయ అయితే వండుతున్నా, బాక్స్ ఇంకా కట్టాలిగా మా వాళ్ళకి వండేసిన తర్వాత. కొన్ని గిన్నెలు అయితే ఉన్నాయి, చాలా ఉన్నాయి అన్నమాట గిన్నెలు. ఇవన్నీ అయితే తోమేసుకోవాలి. ఆల్రెడీ మార్నింగ్ తోమినా నేను, పొద్దున తోమినా, మళ్ళీ ఇప్పుడైతే మళ్ళీ తోమాలి కదా, ఉన్నాయి. కింద ఇక వర్క్ జరుగుతుంది అనేసి ఆంటీ అయితే చెప్పి వెళ్ళింది అనమాట. సర్లే అనేసి ఇంకా నేనైతే ఏం తోమలేదు. కొంచెం ఇంకా ఉప్మా కూడా ఉంది ఇందులో, ఉప్మా నేను తింటా ఇక ఇప్పుడైతే తినేసి వంట ఒకటి చేస్తే ఇక అయిపోతుంది. మేము కూడా కొద్దిసేపు అయినాక షాప్ దగ్గరికి వెళ్దాం అనేసి అనుకుంటున్నా. వర్షం వచ్చేలా ఉంది, మబ్బు పడుతుంది, గాలి తోలుతుంది అనమాట. చూడండి బయట చల్ల గాలి కూడా తోలుతుంది, మంచిగానే ఉంది ఈరోజు అయితే. ఎండ అయితే ఏమి ఎక్కువ అయితే లేదు. షాప్ దగ్గరికి అయితే వెళ్దాం అనేసి అయితే అనుకుంటున్నా. అందుకే వీడియోస్ అయితే ఎక్కువ పెట్టట్లేదు అనమాట, డేటా లేదనమాట, ఫోన్లో లేదు, ఇంట్లో వైఫై కూడా అయిపోయింది ఇక, అందుకనేసి ఇక పెట్టలేదు వీడియోలు. ఇంక ఇప్పటి నుంచి అయితే వీడియోస్ కంటిన్యూ అవుతాయి అనమాట. చూడండి ఫ్రెండ్స్, కొంచెం నాలాంటి వాళ్ళకి సపోర్ట్ చేయండి, ఓకేనా?